అందరికీ నమస్కారం ఇది ఇది నేను పొలిటికల్ వీడియో కాదండి మీరు బాబు గారికి ఒక అభిమానిగా మాట్లాడుతున్నటువంటి మాటలు అనమాట మన అమెరికాలో ఉన్నటువంటి అమ్మంటి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు కొన్ని చెప్తున్నారనమాట ఆయన ఆయన ఏమంటున్నారంటే మన అసెంబ్లీలో బాలాయబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు చిరంజీవి గారిని చాలా తక్కువ చేసి మాట్లాడారు అనే ఇదిలో మాట్లాడుతున్నారు సో నేను చెప్తున్నాను బాలయ్యాబు సారు చిరంజీవి గారిని తక్కువ చేసి ఏం మాట్లాడలా వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ వాళ్ళిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది సో నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు నాకు ఈ ఈ ఇదిలో ఒక డైలాగు మన బ్రహ్మానందం గారి డైలాగ్ వాడాలనిపిస్తుంది అరే తొప్పా చదవ ఏం తెలుసురా నీకు గుడ్డు తెలుసు అనే డైలాగ్ వాడాలనిపిస్తుంది బట్ మీరు పెద్దవాళ్ళు కాబట్టి మాకు సంస్కారం ఉంది కాబట్టి మేము ఆ మాట అనదలుచుకోలేదు సో అంబట్టి గారు వినాలి అసెంబ్లీలో అలాంటి మాటలు మాట్లాడచ్చా అరే అసలు అంత పెద్దమంది చూస్తున్నారు అంతమంది ఉన్నారు ఎలా మాట్లాడతారు సైకో అని ఆడ బాలయ్య బాబు సార్ ఒక్కసారే సైకో అన్నారు నువ్వు ఎప్పటికి ఎన్నిసార్లు అన్నావు ఆ వీడియో చూసినప్పుడంతా నాకు నవ్వొచ్చేసింది మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ కౌరవులంతా గెలిచి అసెంబ్లీలో ఉన్నప్పుడు అప్పుడు ప్రజలు ఎంత వినలేదా అండి అంబటి గారు అప్పుడు ఎంత మాటలు మాట్లాడారు ఎంతటి ఎంతటి గొప్ప పదజాలాన్ని మీరు ఉపయోగించారు ఆడవాళ్ళతో సహా సహా రోజే కానీ ఆ కొడాలి వెంకటేశ్వరరావు కానీ తర్వాత మిగతా వాళ్ళు వల్లబ్రి వంశీ కానీ ఇలాంటి గొప్ప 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 కళాఖండాలంతా ఎంత బాగా మాట్లాడారంటే అప్పుడు అనిపించలేదండి మీకు అది అసెంబ్లీ అని అందరు చూస్తూ ఉన్నారని ఈరోజు సై జ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బాలయ్య వంశారు సైకోనం కానీ వచ్చేసిందా అండి అప్పుడు ఎడికి వెళ్ళారండి మీరు అప్పుడు ఎందుకు అంటే అప్పుడు మీరు ఉన్నారు కాబట్టి అప్పుడు అవి గురు లెక్కకు రాలేదా ఈరోజు మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు మ్యాన్షన్ హౌస్ తాగి వచ్చేసినట్టున్నారు చెప్పేసి ఏదో మాట్లాడుతున్నావు పక్కన సోడా కలిపి నువ్వే కదా అయినా నాకు తెలిసేందంగా సోడా కలిపి అమెరికాకి వెళ్ళారు కదా నువ్వు కొంచెమైనా మాట్లాడడానికి ఉండాలి అమ్మంటి గారు ఏది పడితే అది మాట్లాడేస్తే ఈ మధ్య ఒకటి వింటున్నాను పార్టీలోంచి పాతవన్నీ పీకేయాలని చూస్తున్నారంటగా సో ఈ విధంగా మాట్లాడితే మళ్ళీ పూలు వేసి అక్షతలు వేసి స్వాగతం స్వాగతపడతారనుకుంటున్నావా అలాంటివి ఏం జరుగు అయిపోయింది ఇంకా నీ చాప్టర్ అయిపోయింది సో ఏది ఎవరు ఏం మాట్లాడారు ఏంటి అనేది కొంచెం పద్ధతిగా బిహేవ్ చేయండి సార్ ఎందుకు సార్ ఇలా చిల్లరగా మాట్లాడతారు సో అలా మాట్లాడకండి ఇంకొకటి ఏదో అన్నా చిరంజీవి గారిని బాలయ్యవు సార్ ఇలా అన్నారు ఇప్పుడు నీకు విషయం తెలియదేమో చెప్తాను విను ఇప్పుడు ఒక మీరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీకి సినిమాల రేట్ తగ్గించేసి ఆ ఇంత పెట్టాల్సిన ఇబ్బందుల వరకు అన్ని ఇబ్బందులు పెట్టేస్తే అయి ఇలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి అందరూ అనుకుంటుంటే చిరంజీవి గారు ఆయన చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలవారు అనమాట ఎవరి జోలికి ఆయన పోరు ఎవరిని ఎంతమంది ఆయన అన్నా కూడా ఆయన ఎవరిని పొరపాటున కామెంట్ కూడా చేయరు సో అలాంటి మనస్తత్వం ఉన్న చిరంజీవి గారు సరే మనం ఇండస్ట్రీలో ఒక పెద్దగా ఉన్నాము మనం పోయి అడుగుదామని చెప్పేసి అంత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా దిగి వచ్చి రెండు చేతులు జోడించి మీరు తల్లి పొజిషన్లో ఉన్నారు ఇది చూడండి మాకు మీరు ఇది చేయండి అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అసలు కంట్లో కళ్ళలో కళ్ళు పెట్టి కూడా చూడట్లే మరి దాన్ని ఏమంటారు నాకు ఇప్పుడు ఒక పర్సన్ వచ్చి మీరే ఎక్కడికైనా వెళ్ళి కూర్చొని మాట్లాడితే ఏం పట్టించుకోకుండా ఇలా చూసి పెత్తర చూపులు చూస్తుంటే దాన్ని ఏమంటారు అవమానపరిచినట్టు కాదా అండి అమ్మటి గారు మీరు తెలుగు పండేట్టు మీకు అన్నీ తెలుసు అలా హావభావాలు కూడా తెలియకపోతే ఎట్లా సార్ మీకు మీ వాళ్ళు మీరు వాళ్ళు మంచి అవుతారు ఆ ఎదుటి వాళ్ళు ఏమన్నా చేస్తే మీరు చెడ్డ అంటారు అలా ఎలా సార్ మీరు అలా ఎలా మాట్లాడగలుగుతారు అసలు సెట్లైనా గ్రేట్ అండి మీరు ఆ ఇదిలో ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్స్ ఇలా గట్టిగా మాట్లాడలేదు అని చెప్పి అన్నారు తప్పితే దాన్ని ఏదో పెద్దది ఇది చేసి ఈరోజు అందరికీ ఏదో అన్నారు అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేస్తున్నావు ప్రజలు ప్రజలు అంత ఎర్రోళ్ళేం కాదు ఓకేనా నువ్వు అమెరికాలో ఉండి ఇలా వీడియో పెడితే అందరు నమ్మేసుకోవడానికి ఇంకొకటి ఏదో అన్నావు చంద్రబాబు నాయుడు గారు ఏదో పెట్టుకున్నారు పదవి ఇచ్చా ఎవరు ఇచ్చారు పదవి బాబు గారు ఇచ్చారా ప్రజలు ఇచ్చారు ఈ మాత్రం కూడా తెలియదు నీకు నువ్వు గెలిచింది ఒక్కసారికి మళ్ళీ నీకు దిఖానా కూడా లేదు బాలయబాబు మూడు సార్లు మూడు సార్లు గెలిచారు ఎమ్మెల్యేగా హిందూపూర్లో నువ్వు కూడా దాని బాలయ్యబాబు సార్ గురించి మాట్లాడుతున్నావు ఏం చేద్దాం కర్మ ఏం చేస్తావు మీరు అప్పుడు ఎమ్మెల్యే గెలడమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి పెద్ద కర్మ ఆ తర్వాత నెక్స్ట్ అల్లుడు ముఖ్యమంత్రి అవుతాడని ఎదురు చూస్తూ ఏదో మాట్లాడుతున్నాడంట నువ్వంతా కాలజ్ఞానం చూసి వచ్చినట్టున్నావు కదా రాయి మరి ఒకటి అమ్మంటి కాలజ్ఞానం అని ఒక పుస్తకం రాయి మేమందరం చూసి తరిస్తాం చదివి తరిస్త చదివి తరిసి చస్తాం మేము కూడా ఏం మాట్లాడుతున్నాం అమ్మంటి గారు మీరు కొంచెం హుందాతనంగా మాట్లాడండి సార్ ఎలా కామెంట్ చేయాలి ఎలా మాట్లాడేది నేర్చుకోండి ఎందుకు అమెరికాలో ఎక్కడికో వెళ్ళారు మంచిగా చిల్లు అవుతున్నట్టున్నారు ఉండండి ఇవన్నీ ఎందుకు మీకు నువ్వు ఎంత మాట్లాడినా ఏం చేసినా నీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పదవి ఇచ్చే సమస్య లేనే లేదు ఇప్పుడు మీకే కాదు ఎవరికి ఇవ్వరు ఆయన ఒకవేళ నెక్స్ట్ చేయాలనుకున్న కొత్త వాళ్ళకే అవకాశాలు ఇస్తారు ఇది మటుకు ఇది ట్రూ జగన్ అన్న కాదు మీరందరూ ఉన్న కాబట్టి జగన్ అన్న అలా అయిపోయేలాగా జగన్ అన్న చాలా చాలా గొప్ప వేదాంతి బాగా నారాజు పోసను మీరు అందరూ చెడగొడుతున్నారు జగన్ కాబట్టి సో నెక్స్ట్ అలా కాదనమాట మీకు ఎవరికి సీట్లు ఎవరు అన్నా కొత్త వాళ్ళకే ఇస్తాడు ఇది పట్టుకు వాస్తవం